చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారెడ్డి ఒక నిజ ఎందుకు తరంగా అన్నటువంటి మీట్ పెట్టడం జరిగింది అది ఏంటంటే శివచంద్రారెడ్డి అనే అతను సర్పంచ్ ఎక్కడ చూసినా అవినీతి ఎవరు చూసినా డబ్బులు ఇస్తే సంచులిసే తెల్లవారి రోడ్లు పడతాయని అంటున్నారు అది పెద్ద ఆయనకు మనడం ఎంత నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తున్నాడంటే అంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్తున్నాడు అయ్యా బంగారెడ్డి నువ్వు ఆయిల్ మిల్లులో గుమ్మస్తాగా ఉన్నప్పుడే మేము రెండు ఆయిల్ మిల్లులకు ఓనర్లాం నువ్వు నన్ను మాట్లాడేవానివా నువ్వు మా అమ్మలను అవమానించేవాన్వా నువ్వు చూపిస్తా నీ నీ అవినీతి దొంగ దొంగతనాలు చేసేవానికి తెలుసు దొంగతనం చేసేదానికి తప్పించుకునేదానికి ఏం చేయాలా ఎవరి మీద నిందారోపణలు చేయాలా అనేది సిగ్గు లేకోకుండా మత్స్యకారుణిలో పెట్టినావు పోటీ నాలుగు కోట్లు ఖర్చు పెట్టినావు ఏం చేసుకున్నావు ఏం పెట్టుకున్నావు నువ్వు నీ ఇష్టం మొత్తం అంతా ఉంది నా దగ్గర ఏమని అనుకున్నావేమో ఒక కుళాయి కనెక్షన్ ఇస్తే పది లక్షలు ఇస్తారా ఎవడు నేను సర్పంచ్ అయినా ఉంటే వేల కనెక్షన్లు ఇచ్చినా వందల ప్లాన్ అప్రూవల్ ఇచ్చినా ఎన్ని అపార్ట్మెంట్లు కడతా ఉన్నారో చూసుకోవచ్చి నువ్వు సిగ్గు లేకోకుండా రోడ్డు యాన్నో వెంచర్ కంటావు రా చూసుకో నీ దగ్గర పక్కనే ఎంపీటీసీ గారు ఆమె కూర్చోన్నారు కదా ఆమె వార్డులోనే వేసిందే ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఒకసారి కల పైపు లైన్కు వేయాలా డ్రైనేజ్ చేయాలనే దానికి కూడా ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఆమె ఎంపీటీసీ మండలం ఈ చేతిలో ఉంది ఒక్క రూపాయి ఏమన్నా ఆమెకి ఇచ్చినావా ఒక్క లక్ష రూపాయలు ఏమన్నా ఆమె వార్డులో ఏమైనా ఖర్చు పెట్టినావా నేను పంచాయతీకి ఖర్చు పెట్టినా సిగ్గు లేకోకుండా పంచాయతీ జనరల్ ఫండు ఐదున్నర కోటి రూపాయలు మీ బావ తీసుకున్నాడు నేను సర్పంచ్ అయినామంటే ఐదున్నర కోటి రూపాయలు తీసుకున్నాడు రా చూపిస్తా అది తీసుకున్నాడు ఎవరికైనా నాయకులకు ఇచ్చినాడా అమ్ముకున్నాడు టెన్ పర్సెంట్తో అమ్ముకున్నాడు గ్రీన్ ల్యాండ్ అయితేనేమి నువ్వు పైపు లైన్లకు అయితేనేమి ప్రతి ఒక్క దానికి బలవంతంగా ఐదున్నర కోటి రూపాయలు జనరల్ ఫండ్ తీసుకున్నాడు ఒక పంచాయతీలో ఒక జనరల్ ఫండ్ ఐదున్నర కోటి తీసుకొని నువ్వు నీ హుకుం జారీ చేస్తావు అమ్ముకున్నావు నీకు నేను నువ్వు అమ్ముకునేదానికి నేను బిల్లులు ఇచ్చినా ఎవడన్నా నాకు ఒక రూపాయి ఇచ్చాడమో చూపిస్తామని సొంతం నీ బామర్ది కౌన్సిలరు ఎనభై లక్షల రూపాయలు వర్క్ చేసినాడు ఎనిమిది రూపాయలు ఏమైనా ఇచ్చినాడో మనకేమన్ నేను ఇచ్చినా నేను డబ్బులు ఒక్క రూపాయి ఉడక తీసుకోకుండా టీ కాపీ తాపిచ్చి ఇచ్చిన నీ బామర్ది ఉన్నాడు నీ బామర్ది అబద్దా చెప్తాడా చెప్పించుకో చెప్పమన్ ఏమైనా పది రూపాయలు ఇచ్చి బిల్లు తీసుకున్నానని గోపవరం గోబయా దాదాపు కోటి రూపాయలు పనిచేసినాడు ఆ కోటి రూపాయలు మీ బావ ఎంత తీసుకున్నాడు అడుగు పర్సంటేజ్ జనరల్ ఫండ్ ఇచ్చిన డబ్బు ఒక కుళాయి కనెక్షన్ ఇచ్చే పది లక్షలు ఇస్తారా మరి నువ్వు ఎంత మటుకు నువ్వు మున్సిపాలిటీలో ఎవడు లేకోకుండా నేనే రాదును నేనే మంత్రి నేను చెప్పి చేసాను నువ్వు ఎంత ఎన్ని కోట్లు కొట్టినావు ఐదుగురలు స్మార్ట్ సిటీ చేస్తా అన్నావు నేను చేసిన దాంట్లో వర్క్లో నువ్వు పది పిశాల భాగం కూడా భావాల భాగం కూడా లేదు వర్క్ రా నువ్వు చూసుకో ఎంత మటు ఎన్ని అడుగులు నువ్వు ఎడల్పు చేసినావు నేను ఎన్ని అడుగు ఎన్ని అడుగులు ఎడల్పు చేసినా ఎక్కడే కానీ కాంట్రవ్యూషన్ లేకుండా అనేది నేను నాకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నాకు డబ్బులు ఇచ్చినట్టు కూస్తావు నువ్వు ఎవరు రా ఒకరితో పలికి మనిషి అయితే నువ్వు ఒకరితో పలికి నువ్వు నేను యాభై అడుగుల పైన కొట్టు పని చేస్తావు స ఎక్కడే కానీ కాంట్రవ్యూషన్ లేకుండా ఎవరే కానీ అడగకుండా నువ్వు దాంట్లో పెద్ద ఆయనకు వాటా ఇస్తా అంటావా పెద్ద ఆయన కాలు గోటికి తరు నువ్వు నీ బావ నువ్వు మళ్ళీ మాట్లాడతావు మీ బావ మీ బావ నేను నా తరపున ఇతరు వచ్చినారు డబ్బులు ఇచ్చి సిగ్గు లేకుండా మాట్లాడతాను పిల్లోళ్ళు పిల్లలు అంటే వాటితో ఎనిమిది లక్షలు లెక్క తీసుకున్నాడు మీ బావ ఉద్యమం ఇప్పిస్తానని వాళ్ళు పోయి ఇంట్లో ఇచ్చినాడు చిన్న పిల్లలు వాడు చనిపోతే వాళ్ళ పిల్లోని ఈ రోజు కూడా ఫీజులు కట్టి చదివిస్తాను నేను ఎనిమిది లక్షల డబ్బులు ఇచ్చి నువ్వు అంటున్నావు అమృత నగర్లో బ్రహ్మాండంగా చేసినా అని మీ మొహానికి అమృత నువ్వు చేసినా నన్ను చూసి ఇచ్చినాడు జగన్ సార్ అక్కడ పాదయాత్రల్లో పోయేటప్పుడు నన్ను అడిగినాడు ఇది మీ నాన్నగారు ఇచ్చినటువంటి అమృత పెద్దలు వరదరాజిరెడ్డి గారు ఇచ్చినారు ఇచ్చి దీన్ని డెవలప్ చేసినారు దాదాపు మూడు వందల చిల్లర ఎకరాలు ఇది ఖచ్చితంగా మీరు సీఎం అయితేనే దీన్ని పడుతుంది చేయాలి సార్ అని చెప్పిన ఇచ్చినాడు అంత ఎందుకు నువ్వు అంటావు ఐదు కోట్ల రూపాయలు నాకు వర్కాడర్లతో పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉన్నటువంటి అభిమానం తప్పుడు కాకపోతే నువ్వు దాన్ని కూడా దాంతో పర్సెంటేజ్ తీసుకున్నావు ఇరవై నాలుగు లక్షల రూపాయలు పర్సెంటేజ్ తీసుకుని కూడా ఒకటిన్నర సంవత్సరం పిల్లులు కాకుండా ఆపుతావు నువ్వు రమ్మన్ ప్రమాణం చేస్తావు రమ్మను ప్రమాణాలు అయితే అతనికి సిల్లు అతనికి చెల్లు నాకు కాదు నేను రమ్మని ఏదైనా నిరూపిస్తా మొగ నువ్వు నీ బాబా నీ బాబా కిరణ్ సాయి కిరణ్ ఒకటి కోటి యాభై లక్షలతో మున్సిపల్ నిధులు నువ్వు అంటావు డంపింగ్ యార్డ్ అని డంపింగ్ యార్డ్కి ఒకటిన్నర కోటి రూపాయలు నువ్వు రోడ్డు వేస్తావా నీ బాబా పక్కన వెంచర్లు వేసుకున్నాడు ఆ వెంచర్లలో వేసినావు చూడ రోడ్లు చూడేది ఎవరినన్నా ఇల్లు కనపస్తోందా ఇల్లు ఏమన్నా కనపస్తుందేమో చూడమన్ ఇట్లాంటి ఇది ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి నేను నిన్న నువ్వు చూపించావు ఇట్ట పెట్టి వెంచర్లలో చూసి కళ్ళు పోయినా కానీ నీకు పంపిస్తా నువ్వు రా అక్కడికి వచ్చి చూడ్వి ఏదో చూడు ఎన్ని ఇళ్ళు కట్టినారో దీనికి డబ్బు కూడా రాదు ఇప్పుడే నేను వేసిన పది లక్షలు అక్కడ శాంక్షన్ అయింది ఎప్పుడు మీ బావ మీ బావతో కలిసి ఉన్నప్పుడు పది లక్షలు శాంక్షన్ అయింది ఇప్పుడు లేకుండా జనరల్ ఫండ్ ఐదు లక్షలు ఐదున్నర కోటి రూపాయలు నువ్వు తీసుకున్నావు ఐదున్నర కోటి రూపాయలు స్టాంపు డ్యూటీ ఒకటి దాదాపు పద్దెనిమిది నెలలు అయింది స్టాంపు డ్యూటీ రాలే కొత్తబల్ల పంచాయతీకి ఎవరైనా కానీ ఇండ్లు కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే ఇంతవరకు కుడా అనే సంస్థ ఉంది కుడా నింటి ఇంతవరకు డబ్బులు రాలే దాదాపు రెండు కోట్ల రూపాయలు రావాలి ఇప్పటికీ పన్ను రావట్లేదు పంచాయతీ ఎట్టలు ఏదో చేస్తారు నేను సొంత నిధులతో పెట్టి చేస్తాను ఏదో ఒక రోజు డబ్బులు వస్తే తీసుకోవచ్చులే అనే ఉద్దేశంతోనే సంచులు ఇస్తే తెల్లవారాలకు రోడ్డు పడతానరా సరే పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి ఉండా ఎక్కడ రోడ్లు వేసినాను ఎవరు ఎవరు రోడ్లు వేసినాను ఎక్కడ చూ చూపించామని పెద్ద ఆయన కాకముందు పెద్ద ఆయన ఈ రోజు ఈసారి ఎలక్షన్లప్పుడే నేను జాయిన్ అయినా అంతకుముందు అంతా నేను వైసీపీలోనే కదా ఉన్నింది మీ బావే కదా ఎమ్మెల్యేగా ఉన్నింది ఏం చేసినాడు నన్ను నన్ను తొక్కాలని చూసినాడు అతను తొక్కున్నాడు మరి ఎంత మటుకు సంచులు ఎన్ని సంచులు తీసుకున్నాడు నా పంచాయతీలోకి వచ్చి కొన్ని కోట్లు తీసుకుపోయినాడు మీ బావ అక్రమంగా అక్రమార్జన చేసి అది చూపించమంటే ఆధారాలతో కూడా చూపిస్తాను నేను శ్రీనిధికి శ్రీనిధి అతన్ని భయపడించి పది లక్షలు లెక్క చూసినాడు అతన్ని కూడా మళ్ళీ భయపడిస్తావు ఒక వెంచర్లో భయపడించి దాదాపు ఎనిమిది లక్షలో తొంభై లక్షలు తీసుకున్నావు ఆటో నగర్ వాళ్ళ పరిస్థితి ఏమైందా ఊరి ఇచ్చిపోయినాడు అతను రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాను రోడ్డు లేపిస్తాను నేను అది చేస్తాను ఇది చేస్తానని ఏం చేసినావు నువ్వు మళ్ళా ప్రకాశ్ నగర్లో నేను బృందావనం చేస్తా రాత్రిపూడ దీని రూపురేఖలు మాకు సార్ నా సొంత నిధులు మూడు కోట్లు పెడతాను ముప్పై ముప్పై మూడు లక్షలు పెట్టినావా నువ్వు చేయించినావు ఎవడా వర్క కాంట్రాక్టర్ చేసినాడు ఏమైంది వాడు లేడు అయిపోయింది వన్ పని మళ్ళా అవన్నీ నేను సొంత నిధులు అన్నావు ప్రతి ఒక్కదానికి బిల్లులు ప్రొడ్యూస్ చేసుకున్నావు ఏంది నీకు చెప్తే నోటికి వచ్చినట్టు అబద్ధాలు అమృత నగర్ అంటున్నావు అమృత నగర్ నువ్వు డెవలప్ చేసావు వరదరాల్రెడ్డి వరదరాలెడ్డి గారు పెద్ద దాన్ని ఇండ్లు ఇచ్చినాడు రాజశేఖర రెడ్డి గారు అది మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఇచ్చినాడు ఎవరు లేనప్పుడు నేను వెళ్ళి ఐదు ట్యాంకర్లతో సొంత నిధులు పెట్టి నీళ్ళు వాటర్ తోలినా నేను వచ్చినప్పుడు అక్కడ ఎక్కడైనా కానీ రోడ్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్లు తెప్పించుకున్నాను తెప్పించి మీ బాబు ఎమ్మెల్యేగానే ఉండొచ్చు పర్సెంటేజ్ ఎంత తీసుకున్నాడు అమ్మా ఎనిమిది కోట్లు వస్తే వర్క్ అక్కడ పదహైదు కోట్లకు తీసుకున్నాడు డబ్బు పదే నేనే ఒక కోటి నాలుగు లక్షల రూపాయలకు ఇస్తే నేను పది లక్షలు నాతో తీసుకున్నాడు ఆ పది లక్షలు ఇంకొకటి పది లక్షలు అయితే లాస్ట్కి అయ్యేది అరవై లక్షలు బిల్ అయింది ఎంత లాస్ అయిందని ఒక్కొక్కరికి అయ్యన్నీ నేను ఇట్ట కాగితం పెట్టి రాసి ఇచ్చిన అయ్యన్న ఇటు దెబ్బతింటానారు మన వాళ్ళంతా దెబ్బతింటున్నారని ఏం డ్యాన్ తింటున్నారని ఏం డ్యాన్ ఆయనకు వస్తుంది కదా ఇది ఒకటి కాదు ఇది ఓన్లీ షాంపిలే తండిగా ఉన్నాయి నువ్వు ఇరవై ఐదు లక్షల వరకు ఇరవై ఐదు ఇది రోడ్డు కాలువ ఇప్పుడు చేసే కాలువ నువ్వు కోటి ఇరవై ఐదు లక్షలు ఎట్లా ఇచ్చినారని అంటావు ఇవే కాదు మేధావి నువ్వు మున్సిపాలిటీలో ఎన్ని చేసినావు ఎన్ని దందాలు చేసినావు మున్సిపల్ పార్క్ ఏమైంది ఎంత పెట్టినావు నువ్వు మున్సిపల్ పార్కు హాస్పిటల్ దగ్గర రోడ్డు ఎంత ఎట్ట చేసినావు ఎవరి కోసం చేసుకున్నావు పది కోట్లు నీ బావ మీ పెద్ద బావ కళ్ళల్లో ఆనందం చూసేదానికి చేసినావు అంతేగాని ఇక అక్కడ ఉన్నటువంటి మసీదును పడగొట్టావు మద్రం మంచి పద్ధతి కాదు చేసే పనులు బ్రహ్మాండంగా చేసే ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటా అంటే నువ్వు నా మీద బురద రాలేదు అనికేస్తావా పెద్ద ఆయన పెద్ద ఆయన అంటావా పెద్ద ఆయన వాటా తీసుకున్నాడు ఎంత వాటా అంటావా నీకు తెలియదు నీ బాబు కూడా పెద్ద ఆయన దగ్గర పని చేసినాడు ఎంత ఇచ్చాడు అంటే మీ పెద్ద పెద్ద ఆయనకు పెద్ద ఆయన మీ బావడాలా పర్సెంటేజ్ తీసుకుంటావా రమన్ ఇప్పుడు ఎవడే కానీ ఒక కనీసం టీ కూడా తాగు అన్నాడు తా తాగిపోండి అంటాడు బాగా చేయండి బాగా పని చేయండి బాగా డెవలప్ చేయండి ఇప్పుడు కూడా అక్కడ నాకు తెలియకుండానే ఐదో సార్లు చూసి పిన్నాడు బాగా చేస్తున్నారా పని అనేది అది ఆయన నైజాం నీ బాబు నైజాం ఇంట్లోకి పిలుచుకొని ఐదు కోట్ల రూపాయలు వర్క్ నిధులు నామినేషన్ ఇచ్చి పంపిస్తే జగన్ సారు నాకు డబ్బులు కావాలా డబ్బులు కావాలని చెప్పి అందరిని బెదిరించి చేస్తావా తీసుకుంటావా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినా నేనే లేకుండా చేస్తావు అది మూడున్నర సంవత్సరం మూడున్నర కోట్ల రూపాయలు అమృత డే నైట్ కష్టపడి పనిచేసే దాని బిల్లు పెట్టి చెక్కు బుక్లు తీసి ఎంబుకులు తీసావు ఇంట్లో పెట్టించుకుంటావు ఏమంత ఇదే ఇదేనా ఊరుకున్నా అధికార పార్టీలో ఒకే పార్టీలో ఉండమని చెప్పి అన్నాం అప్పుడు కోరాడు నేను ఏం చేసుకున్నావు పద్ధతి కాదు నీ బావ నువ్వు సీరియల్ ఉన్నాయి ఒక్కొక్క సీరియల్ దండిగా ఉన్నాయి నువ్వు నువ్వు రాజీనామా అంటున్నావు నువ్వు రాజీనామా చేస్తావు నేను నిరూపిస్తా అంటావు నువ్వేది రాజీనామా చేసేది టైం ఏంది దగ్గరికి టైం దగ్గర నెల నీ బావ ఉద్యోగాలు గురెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం ఎదురుగా ఇరవై రెండు సెంట్లు ఒకరు పట్ట దొంగ సంగం చేసి రిజిస్టర్ చేసుకుంటే నలభై ఐదు లక్షలు తీసుకున్నావు ఆ పది రోజులకు నలభై ఐదు లక్షల రూపాయలు నీకు ఇచ్చి పది రోజులకు చనిపోతాడు ఆయన పెద్ద మనిషి అట్లాంటి రక్తం గుళ్ళు తినేది మీరు దాన ధర్మాలు చేసి లక్షల మందికి భోజనాలు పెట్టి చేసిన నేను నువ్వు మాట్లాడతావు కానీ ఎవడో నువ్వు ఆ లెక్క పది లక్షలు ఇచ్చినాడు ఎవడో చూపించురాయన నాగనాథ్ ఉంటుంది పది లక్షలు ఒక కుళాయి కనీస పది లక్షలు ఇస్తే మొత్తం పంచాయతీలో ఎన్ని కులాయ కనీసలు ఇస్తుంటాయి ఎన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి ఎన్ని వెంచర్లు ఉంటాయి ఎన్ని కోట్లు రావాలి నాకు బాబు నువ్వు అదే మున్సిపల్ చైర్మన్ హుకుం జారీ చేస్తానవే ఒక ఎవరు లేకుండా ఎవరు కౌన్సిలర్లు లే ఎవరు లే నువ్వు ఒక్కనివే నడిపినావు బీసీ లీడర్ రమేష్ రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ ఏడా అర కోట్లు అయిపోయినా అంత అటు ఎందరో ఏమైనా బెనర్జీ ఏమైనా వాడు మేనేజర్ కానీ ముందు పెట్టామని అతని పరిస్థితి ఏమైంది ఏమైంది సుందరయ్య కాలనీలో ఎట్లాంటి అది వెంచర్ వేసుకున్నావు మీ బాబు అమ్మినాడు మళ్ళీ అమ్మిన వెంచర్ మళ్ళా ఎంత ఎంత డబ్బులు రాబట్టింది ఇది కాదు దండిగా ఉన్నాయి రోజు ఒకటి ఉన్నాయి రోజు ఒక సీరియల్ ఉన్నాయి కాసుకో అమ్మా ఇబ్బంది ఎందుకులే అని కాముగానే ఉన్నాం కాసుకోను నువ్వు సంచులుకిస్తే తెల్లవారి ఈ పెద్దాయన ఎమ్మెల్యే అయినప్పటి నుండి నేను ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినా ఎన్ని సిమెంట్ రోడ్డు డబ్బులు తీసుకున్నా నువ్వు నిరూపించరా ఆయన నిరూపించు నువ్వు పెద్ద వాటా తీసుకున్నావా చెప్పు పెద్ద అయినా అంటావా పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఫస్ట్ ఏడున్నవరాయన నువ్వు పార్టీ అధికారం వచ్చినాక ముందుకు వచ్చినావు అంతేగాని పార్టీ ఎమ్మెల్యేగా అయినాక నువ్వు నువ్వు చూపి కా అవుతావు నువ్వు అందరూనే ఆ జీవో వస్తానే జీవో అవుతానే ఎన్నికనే దిగిపోతావు నాయనా మాజీ అవుతావు అందరం మాజీలు కాల్సిందే రికార్డు పరంగా అవుతాం మాజీల్ నువ్వు ముందే అవుతావు ఆ సైడ్ ఏదన్నా కానీ ఉంటే రా నేను నేను వచ్చి సర్పంచ్ వచ్చినప్పుడుంటే కొత్త వాళ్ళ పంచాయతీ ఎట్ట డెవలప్ అయింది అడ్డ రోడ్లు అంటున్నావు అడ్డ రోడ్లకు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టినా ఒక్క రూపాయలు నేను బిల్లు చేసుకోలే అమృతాలలో అడ్డ రోడ్లకు అడ్డ రోడ్లకు మర్చిపోయినా అడ్డ రోడ్లకు కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చిన హరికేనన్ కలెక్టర్ గారు ఉన్నారు క్యాన్సల్ చేయించింది ఎవరు నాయనా మీ బావే ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చి హరికిరణ్ గారి దగ్గర మీ బావ క్యాన్సిల్ చేయించినా కానపల్లె గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థకు కోటి రూపాయలు ఇచ్చినాడు హరికిరణ్ గారు అది క్యాన్సల్ చేయించినాడు లెటర్ పెట్టినాడు క్యాన్సల్ చేయించినాడు ఇట్లా మీరు చేయించి నేను ఏదో అంటాడు పద్ధతి కాదు ఇవన్నీ గుర్తు చేసుకోండి బ్రై మేము ఏం చేసినాము మేమేం ఎట్లా మా ఇది ఎట్లా అని ఆలోచన చేసుకోండి